హాయ్ అండి, hello, welcome back to smart Neelima channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మా తమ్ముడు లగ్నపత్రిక వ్లాగ్ చూశారు, ఎంగేజ్మెంట్ వ్లాగ్ చూశారు. ఇది వచ్చేసి pasupu kottadam వ్లాగ్ అండి. అండ్ ఇందులోనే పందిరిగుంజ వీడియో కూడా ఉంటుంది. పందిరిగుంజ పాతుతాం కదా మనం పెళ్లి పందిరి అనేది వేయడానికి, అది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మన ఛానల్ తరపున హార్ట్లీ welcome అండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అందరూ పసుపు పెట్టేసుకుంటున్నారండి. ఇంట్లో ఉన్న వదినలు, పెద్దమ్మలు, పిన్నులు అందరూ ఫస్ట్ పసుపు అనేది పెట్టేసుకుంటున్నారు. అంతకు ముందు వచ్చేసి పెద్దమ్మ ఇక్కడ చక్కగా రోల్ అనేది కడిగేసి మొత్తానికి పసుపు ఇలా పెట్టేసి చక్కగా డెకరేషన్ అయితే చేసేసింది అండి. రోలుని మొత్తం, రోలు మొత్తం పెద్దమ్మ డెకరేషన్ చేసింది, చూసారు కదా. ఇంకా మామిడి ఆకులు అవి పెడుతూ డెకరేషన్ చేసింది. అండ్ ఫైనల్ టచ్గా మా వదిన వచ్చి ముగ్గు అనేది వేసేసింది. ఆ ముగ్గు వేసి ఆ రోలుకి పసుపు పువ్వులు అవన్నీ పెడితే ఎంత అందంగా తయారైపోయిందండి రోలు మాత్రం. ఇక్కడ మనం రోల్ అయితే మా పెద్దమ్మ రెడీ చేసేసింది. అండ్ రోకళ్ళు కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ అందరూ పసుపులు రాసుకుని గ్రంథం, బొట్లు అవి పెట్టుకుంటున్నారండి. మన హిందూ సాంప్రదాయంలో మనం పసుపు కొడుతూనే పెళ్లి పనులు అనేది స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా అక్కడి నుంచి కార్డ్స్ అవి కొట్టించడం, ఇంకా పందిరి గుంజలు, పందిరి అవి వేయడం, బట్టలు షాపింగ్ ఇవంతా అప్పటి నుంచే మొదలు పెడతారు కదా. ఇక్కడైతే మేము పసుపు అనేది కొట్టేస్తున్నాం. ఇక్కడ మా వదిన వచ్చి హాయ్ చెప్తుంది. ఇక్కడ పిన్ని వాళ్ళు, వదిన వాళ్ళందరూ చక్కగా రెడీ అయిపోయి వచ్చేసారండి ఎర్లీ మార్నింగే. ఇంకా పసుపు దంచడం అనేది ఎర్లీ మార్నింగే. ఇక్కడ వచ్చేసి గౌరీదేవిని చేసి ఇంకా అమ్మ అయితే పూజ అది చేసేసింది. కొబ్బరికాయ కొట్టేసి హారతి అనేది కూడా ఇచ్చేసాము. ఇంకా పసుపు దంచడం ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ పూజ చేసిన తర్వాత మాత్రమే పసుపు దంచడం ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గౌరీదేవికి పూజ అనేది ఫస్ట్ మనం వినాయకుడి పూజ అనేది చేస్తారు కదండి. ఏ శుభకార్యం చేసినా వినాయకుడి పూజ అనేది మ్యాండేటరీ కదా. అదేవిధంగా ఇక్కడ రోల్లో అయితే పసుపులు వేస్తున్నారండి. పసుపు కొమ్ములు వేసి ఇంకా దంచడం అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పెద్దమ్మను అమ్మ స్టార్ట్ చేశారండి. పెద్దవాళ్ళు కదా, ఫస్ట్ పెద్దమ్మను అమ్మ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ అటువైపు ఉన్న ఆవిడ పెద్దమ్మ, ఇటువైపు ఉన్నది అమ్మ. ఇంకా అదే రోజున పందిరి వేయడం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అన్నారండి. ఇంకా ఇక్కడ ఈ ప్రాసెస్ జరుగుతూ ఉండంగానే అక్కడ మగవాళ్ళు ఉంటారు కదా, అంటే నాన్న, పెద్దనాన్న, బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదండి. వాళ్ళందరూ వచ్చేసి బయట ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారండి. ఇక్కడ వచ్చేసి పిన్ని అయితే స్టార్ట్ చేసింది దంచడం. ఇక్కడ పిన్ని, అమ్మ, ఇంకా మిగతా పేరెంట్ వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదండి, మనం చెప్పుకుంటాం కదా. వాళ్ళందరూ అయితే ఒక్కొక్కళ్ళు నిదానంగా పసుపు దంచడం అనేది స్టార్ట్ చేశారు.
ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పి వాళ్ళు ఒక్కొక్కళ్ళు షై ఫీల్ అయిపోతున్నారండి. వీడియో చూపించండి, ఫేసెస్ చూపించండి అంటే షై ఫీల్ అయిపోతున్నారు. వీళ్ళందరూ వచ్చేసి పిన్ని, మౌనిక వీళ్ళందరూ వచ్చేసి ఇంకా నెక్స్ట్ పసుపుకు దంచడం కోసం వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా వచ్చేవాళ్ళు నిదానంగా వస్తూనే ఉన్నారండి. ఇక్కడ చెప్పాను కదా, ఆ రోజే పందిరి వేయడానికి మనం కర్ర అనేది పాతుతున్నాం అని చెప్పి. ఇక్కడ పెద్దనాన్న అండ్ నాన్న అండ్ బాబాయ్ వీళ్ళందరూ అయితే ఇక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారండి. ఇక్కడ మాకంతా సిమెంట్ రోడ్డు కాబట్టి మేము ఇలా బకెట్లో పెట్టామండి. చాలామంది అయితే గుంత తీసి పెడతా ఉంటారు. మాకు మొత్తం సిమెంట్ రోడ్డు అవ్వడం వల్ల ఇలా పెట్టామండి మేము ఈ మూలన, ఈశాన్య మూలన. ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ వేసేసి నవధాన్యాలు వేసేసి కాయిన్స్ కూడా వేశారండి. కాయిన్స్ కూడా వేసేసి పందిరి వేయడానికి అనేది కర్ర అనేది పాతేశారు. పందిరి కర్ర అనేది పాతేశారండి. తాంబూలం పెట్టి అండ్ కొబ్బరికాయ కూడా కొట్టేస్తాం కదా, ఇక్కడ నానైతే వేస్తున్నారండి నవధాన్యాలు. మనకి పెళ్ళయ్యే లోపు వీటిలో మొక్కలు అనేవి వచ్చేస్తాయి అంట. మనం రోజు డ్రై అవ్వకుండా వాటర్ అనేది పోస్తూ ఉండాలి. ఇక్కడైతే ఇంకా కొంచెం ఇసుక అనేది తీసుకొచ్చి ఫిల్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ న్యూ హోమ్ అండి. అండ్ పెళ్ళి తతంగం, పెళ్లి పనులు మొత్తం ఈ హోమ్లోనే జరుగుతాయి. అండ్ ప్రజెంట్ ఉంటున్న ఇల్లు మాత్రం పాత ఇల్లు అండి. ఇది వచ్చేసి వేరే ఇల్లు, న్యూ హోమ్. రీసెంట్గా గృహప్రవేశం అయింది. ఆ వీడియో అనేది నేను అప్లోడ్ చేయలేదండి. అండ్ హోమ్ టూర్ ఈ వీడియో అయిన తర్వాత, ఈ పెళ్లి సిరీస్ అయినాక కానీ హోమ్ టూర్ అనేది ఖచ్చితంగా చేస్తాను. ఎంటీ హోమ్ టూర్ అనేది ఖచ్చితంగా చేస్తానండి. అండ్ నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను స్టార్ట్ చేశానండి. అందరూ చాలా వరకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను అనేది స్టార్ట్ చేశాను కొట్టడం. నాతో పాటు పిన్నిని కూడా రమ్మన్నాను, ఇద్దరం కలిసి కొడదామని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసాము. గాలి అయితే విపరీతంగా వస్తుందండి. అక్కడ బీచ్ దగ్గరగా ఉండడం వల్ల గాలి అయితే చాలా చాలా గాలి ఉంటుంది. ఇక్కడైతే నేను పిన్ని కొడుతున్నాము. ఇక్కడ మా వదినలు వచ్చేసి ఒక పాట పాడండి, అది చేయండి ఇది చేయండి అంటున్నారు.
ఇంకా అసలు అవి నలగట్లేదు కదా అని చెప్పి నువ్వు ఆగు పిన్ని నేను కొడతానని చెప్పి కాస్త ఎక్కువసేపు కొట్టాను. అయినా అవి నలగలేదండి. తర్వాత మనం మిక్సీలో వేస్తాం. పాతకాలంలో వాళ్ళు అయితేనంటండి మొత్తాన్ని రోకలితోనే దంచేవాళ్ళంట. అంత ఓపికలు మనకి ఇప్పుడు ఉండవు కదా, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అంత ఓపికలు లేవు కదా. ఏదో శాస్త్రానికి అలా దంచేసి తర్వాత అవి మిక్సీ జార్లో వేసేసి చక్కగా దాన్ని జల్లించి పౌడర్ చేసుకుంటాం కదా. ఇక్కడైతే మా వదినకి ఇచ్చానండి ఫోను వీడియో తీయమని చెప్పి. నేనైతే ఏదో నా ప్రయత్నం అయితే నేను చేశాను, కానీ అవి అంత నలగలేదు. ఇక్కడైతే మా వదిన తాంబూలాలు పట్టుకుని రెడీగా ఉంది వచ్చిన పేరెంటాలకి ఇవ్వడానికి. మేనత్త కూతురా.
చూసామా ఇద్దరిని దంపిస్తున్నారు ముందు.
చిన్న చిన్న పోట్లు వేస్తుండ అదే.
ఇక్కడ వచ్చేసి అమ్మ నూను అక్క దంచుతున్నారండి. అయితే చిన్న చిన్న పోట్లు వేస్తున్నారు, ఎప్పుడు నలుగుతుంది అని చెప్పి అంటే ఇంకా మా వదిలిని ఇద్దరిని రమ్మన్నానండి. మీరు దంచండి అమ్మ కోడళ్ళు ఇద్దరు అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చాను. లాస్ట్లో ఇంకొక ఇద్దరు కోడళ్ళు కూడా వస్తారండి. ఇద్దరు వదినలు నలుగురు వదినలు కలిసి ఏదో అలా అలా ప్రయత్నించారు. ఇంకా చూసారు కదా, వీళ్ళిద్దరు వదినలండి, పెద్ద వదిన చిన్న వదిన, వీళ్ళైతే దంచుతున్నారు. ఇదిగోండి వాళ్ళిద్దరు అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కూడా వదినలే. వీడియో తీస్తానని చెప్తే ఒక వదిన కోఆపరేట్ చేస్తుంది, ఇంకొక వదిన కోఆపరేట్ చేయట్లేదు. మొత్తానికైతే వదినలు, పెద్దమ్మలు, పిన్నులు అండ్ వచ్చిన పేరెంటాళ్ళు అండ్ నేను ఎట్లా అయితేనే మొత్తానికి పసుపు అయితే దంచడం కార్యక్రమం అయితే అయిపోయిందండి. పసుపు దంచే కార్యక్రమం మొత్తాన్ని కంప్లీట్ చేసేసాము. అండ్ పందిరికి వేయడానికి బాదు అనేది కూడా పాతేసాము. పాతేసిన తర్వాత ఇంకా పెళ్లి పనులు అనేది మొదలైపోయినాయి అండి. పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇది షార్ట్ కోసం తీసిన వీడియో అండి. అండ్ షార్ట్ కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video.